హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరొక ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీకు చూపించబోయే ఇల్లు మనకు సేల్కి వచ్చిందండి. ముందుగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ నొక్కండి. తద్వారా మీకు మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఫ్రెండ్స్, కనపడుతున్న ఈ నూట నలభై ఎనిమిది గజాల వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ సింప్లెక్స్ హౌసు మనకు సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్, సెట్ బ్యాక్ వదారు చూడొచ్చు. ఇది మొత్తం నూట నలభై ఎనిమిది గజాల కన్స్ట్రక్షన్ చేయబడిందండి. వెస్ట్ ఫేసింగ్ two BHK అండి, విత్ కబోర్డ్స్తో సేల్ చేస్తున్నారు. ఈ హౌసు మనకి సేల్కి ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ తాడిగడప నుండి పులిపాక వెళ్ళే డొంక రోడ్లో ఉందండి. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఆ సరౌండింగ్లో రీజనబుల్ ప్రైస్లో మనకు అందుబాటులో ఉంది. రానున్న అతి తక్కువ రోజుల్లో చాలా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ హౌస్ గురించి, ఈ హౌస్ కావాలనుకున్న త్వర త్వరగా తీసుకోవచ్చండి. నూట నలభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ వెస్ట్ ఫేసు మనకి సేల్కుంది. ఫ్రెండ్స్, దీని ధర వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, స్లైడ్లీ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు అండి. చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారు, చూసుకోవచ్చు. ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. మీకు ఓ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. కిచెన్ ఏరియా అండి, చాలా బాగుంది. ఈ హౌస్ గురించి మీకు ఏమైనా సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే, నూట నలభై ఎనిమిది గజాల west face simplex two B H K independent house డెబ్బై లక్షలకి మనకు అందుబాటులో ఉంది. రేటు మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషను, మంచి పీస్ఫుల్గా ఉంటుంది. కావాల్సిన వారు కాల్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.